ఓం శాంతి. మురళీ డేట్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు పరస్పరం ఆత్మిక సోదరులు. మీకు పరస్పరం అపారమైన ప్రేమ ఉండాలి. మీరు ప్రేమతో నిండిన గంగలుగా అవ్వండి. ఎప్పుడూ పోట్లాడుకోకూడదు. ప్రశ్న: ఆత్మిక తండ్రికి ఏ పిల్లలు చాలా చాలా ప్రియంగా అనిపిస్తారు? జవాబు: మొదటి పాయింట్, ఎవరైతే శ్రీమతంపై మొత్తం విశ్వ కళ్యాణమును చేస్తున్నారో. రెండో పాయింట్, ఎవరైతే పుష్పాలుగా అయ్యారో, ఎప్పుడూ ఎవరికి ముళ్ళును గుచ్చరో, ఎవరైతే పరస్పరం చాలా ప్రేమగా ఉంటారో, ఎప్పుడూ అలగరో, అటువంటి పిల్లలు బాబాకు చాలా చాలా ప్రియం అనిపిస్తారు. ఎవరైతే దేహాభిమానంలోకి వచ్చి పరస్పరం పోట్లాడుకుంటారో, ఉప్పు నీరులా అవుతారో, వారు బాబా పరువును పోగొడతారు. వారు బాబాను నిందింపచేసే నిందకులుగా అవుతారు. ఓం శాంతి. ఏ విధంగా ఆత్మీక పిల్లలకు ఇప్పుడు ఆత్మిక తండ్రి ప్రియం అనిపిస్తారు, అలాగే ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలు కూడా చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే వారు శ్రీమతంపై మొత్తం విశ్వ కళ్యాణమును చేస్తున్నారు. కళ్యాణకారులందరూ ప్రియంగా అనిపిస్తారు. మీరు కూడా పరస్పరం సోదరులు కావున మీరు కూడా తప్పకుండా ఒకరికొకరు ప్రియమనిపిస్తారు. ఒకే తండ్రి పిల్లలకు పరస్పరం ఎంత ప్రేమైతే ఉంటుందో అంతగా బయట వారితో ఉండదు. మీకు కూడా పరస్పరం చాలా చాలా ప్రేమ ఉండాలి. సోదరులు ఇక్కడే పోట్లాడుకుంటూ ఉన్నట్లయితే లేదా ప్రేమించుకోకపోతే వారు సోదరులు కానట్లే. మీకు పరస్పరం ఎంతో ప్రేమ ఉండాలి. తండ్రికి కూడా ఆత్మలపై ఎంతో ప్రేమ ఉంది కదా. కావున ఆత్మలకు కూడా పరస్పరం ఎంతో ప్రేమ ఉండాలి. సత్యుగంలో ఆత్మలందరూ ఒకరికొకరు ప్రియమనిపిస్తారు. ఎందుకంటే శరీర అభిమానము తొలగిపోతుంది. సోదరులైన మీరు ఒక్క తండ్రి స్మృతి ద్వారా మొత్తం విశ్వమంతటి కళ్యాణమును చేస్తారు. మీ కళ్యాణమును చేసుకుంటారు. అలాగే సోదరుల కళ్యాణమును కూడా చేయాలి.
కావున బాబా దేహాభిమానుల నుండి దేహీ అభిమానులుగా తయారు చేస్తున్నారు. ఆ లౌకిక సోదరులైతే పరస్పరం ధనం కొరకు, వాటాల కొరకు పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ పోట్లాడుకునే విషయం ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా కనెక్షన్ను ఉంచవలసి ఉంటుంది. ఇది అనంతమైన విషయం. యోగ బలం ద్వారా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. లౌకిక తండ్రి నుండి స్థూలమైన వారసత్వాన్ని తీసుకుంటారు. ఇక్కడ ఇదైతే ఆత్మిక తండ్రి నుండి ఆత్మిక పిల్లలు పొందే ఆత్మిక వారసత్వము. ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా తండ్రి నుండే వారసత్వాన్ని తీసుకోవాలి. ఎంతెంతగా వ్యక్తిగతంగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా వారసత్వం లభిస్తుంది. పరస్పరం పోట్లాడుకోవడం గమనిస్తే మీరేమైనా అనాథలా అని బాబా అంటారు. ఆత్మిక సోదరులు పరస్పరం ఎప్పుడూ పోట్లాడుకోకూడదు. సోదరులు అయి ఉండి పరస్పరం పోట్లాడుకుంటున్నట్లయితే, ప్రేమ లేకపోతే రావణుడికి చెందిన వారిగా అయిపోయినట్లే. వారందరూ అసురీ సంతానమే. మళ్ళీ దైవీ సంతానము మరియు అసురీ సంతానంలో తేడా లేనట్లుగా అయిపోతుంది. ఎందుకంటే దేహాభిమానులుగా అయ్యే పోట్లాడుతారు. ఆత్మ ఆత్మతో పోట్లాడదు. కావుననే మధురాతి మధురమైన పిల్లలు పరస్పరం ఉప్పు నీరులా అవ్వకండి అని బాబా అంటారు. అలా అవుతారు కాబట్టే అర్థం చేయించటం జరుగుతుంది. వీరు దేహాభిమానం కలవారు, వీరు రావణుని పిల్లలే, కానీ నా పిల్లలు కారు. ఎందుకంటే పరస్పరం ఉప్పు నీరులా ఉంటారు అని బాబా అంటారు. మీరు ఇరవై ఒక్క జన్మలు క్షీరఖండములా ఉంటారు. ఈ సమయంలో దేహీ అభిమానులుగా ఉండాలి. పరస్పరం కలవకపోతే ఆ సమయంలో రావణ సాంప్రదాయం వారిగా భావించాలి. పరస్పరం ఉప్పు నీరులా అవటం వల్ల తండ్రి పరువును పోగొడతారు. ఈశ్వరీయ సంతానముగా పిలువబడుతున్న అసురీ గుణాలు ఉన్నట్లయితే దేహాభిమానులుగా ఉన్నట్లే. దేహీ అభిమానులలో ఈశ్వరీయ గుణాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఈశ్వరీయ గుణాలను ధారణ చేస్తారు. అప్పుడే బాబా తమ తోడుగా తీసుకుని వెళ్తారు. మళ్ళీ అవే సంస్కారాలు మీతో పాటు వెళ్తాయి.
పిల్లలు దేహాభిమానంలోకి వచ్చి పరస్పరం ఉప్పు నీరులా అవుతారని బాబాకు తెలుస్తుంది. వారు ఈశ్వరీయ పిల్లలుగా పిలువబడజాలరు. తమను తాము ఎంతగానో నష్టపరుచుకుంటారు. మాయకు వశమైపోతారు. పరస్పరం ఉప్పు నీరులా అయిపోతారు. నిజానికి మొత్తం ప్రపంచమంతా ఉప్పు నీరులాగానే ఉన్నారు. కానీ ఈశ్వరీయ సంతానము కూడా ఉప్పు నీరులా ఉన్నట్లయితే ఇక తేడా ఏముంటుంది? వారు బాబాను నిందింపజేస్తారు. బాబాను నిందింపచేసేవారు ఉప్పు నీరులా అయ్యేవారు నిలువ నీడను పొందజాలరు. వారిని నాస్తికులు అని కూడా అనవచ్చు. ఆస్తికులుగా అయ్యే పిల్లలు ఎప్పుడూ పోట్లాడుకోరు. మీరు పరస్పరం ఎప్పుడూ పోట్లాడుకోకూడదు. ప్రేమగా ఉండడం ఇక్కడి నుండే నేర్చుకోవాలి. దానివల్ల మళ్ళీ ఇరవై ఒక్క జన్మలు పరస్పరం ఆ ప్రేమ ఉంటుంది. బాబా పిల్లలుగా పిలువబడిన తర్వాత మళ్ళీ సోదరులుగా అవ్వకపోతే వారు అసురీ సంతానముగా ఉన్నట్లే. బాబా పిల్లలకు అర్థం చేయించేందుకే మురళిని వినిపిస్తారు. కానీ దేహాభిమానం కారణముగా వారికి బాబా తమను గురించే తెలియచేస్తున్నారు అనేది కూడా తెలియదు. మాయ చాలా తీవ్రమైనది. ఎలా అయితే ఎలుక కొరికితే అది తెలియనే తెలియదో, అలాగే మాయ కూడా చాలా తీయ తీయగా ఊదుతూ కొరికేస్తుంది. తెలియని కూడా తెలియదు. పరస్పరం అలగడం మొదలైనవి అసురీ సాంప్రదాయాల పని. చాలా సెంటర్లలో ఉప్పు నీరులా ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎవ్వరూ పర్ఫెక్ట్గా అయితే అవ్వలేదు కదా. మాయ యుద్ధం చేస్తూ ఉంటుంది. మాయ ఎలా తల తిప్పేస్తుందంటే అసలు అది తెలియనే తెలియదు. మాలో పరస్పరం ప్రేమ ఉంటుందా లేదా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. ప్రేమ సాగుని పిల్లలైనట్లయితే ప్రేమతో నిండిన గంగలుగా అవ్వాలి. పోట్లాడుకోవటం, తప్పుగా మాట్లాడటం, వీటికన్నా మాట్లాడకుండా ఉండడం మంచిది. చెడును వినకండి. ఒకరు అసురులుగా అయిపోతే ఇంకొకరు కూడా అసురులుగా అయిపోకూడదు. ఎవరిలోనైనా క్రోధం యొక్క అంశం ఉంటే ఇంకా ఆ ప్రేమ ఉండదు. కాబట్టి రోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి అని బాబా అంటారు. అసురి నడవడిక బాగుపడకపోతే ఎటువంటి ఫలితం వెలువడుతుంది? ఏ పదవిని పొందుతారు? ఏ సేవ చెయ్యకపోతే ఫలితం ఎలా ఉంటుంది?
పదవి తక్కువైపోతుంది అని బాబా అర్థం చేయిస్తారు. అందరికీ సాక్షాత్కారం జరగవలసిందే. మీకు కూడా మీ చదువు యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. సాక్షాత్కారం అయిన తరువాతనే మీరు బదిలీ అవుతారు. మీరు బదిలీ అయ్యి కొత్త ప్రపంచంలోకి వచ్చేస్తారు. చివరిలో అన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఎవరెవరు ఏ మార్కులతో పాస్ అయ్యారో తెలిసిపోతుంది. ఆ తర్వాత ఏడుస్తారు, గుండెలు బాదుకుంటారు, శిక్షలు కూడా అనుభవిస్తారు. బాబా చెప్పిన మాటలు వినలేదే అని ఎంతో పశ్చాత్తాపడతారు. ఎటువంటి అసురీ గుణము ఉండకూడదు అని బాబా పదే పదే అర్థం చేయించారు. ఎవరిలో అయితే దైవీ గుణాలు ఉంటాయో వారు ఆ విధంగా తమ సమానముగా తయారు చేయాలి. బాబాను స్మృతి చేయటం చాలా సహజము. అలఫ్ మరియు బే. అలఫ్ అనగా తండ్రి, బే అనగా రాజ్యాధికారము. కాబట్టి పిల్లలకు నష ఉండాలి. పరస్పరం ఉప్పు నీరుగా అవుతూ ఉన్నట్లయితే ఈశ్వరీయ సంతానంగా ఎలా భావిస్తారు? వీరు అసురీ సంతానము, మాయ వీరి ముక్కు పట్టుకుంది అని బాబా భావిస్తారు. వారికి తెలియని కూడా తెలియదు. స్థితి అంతా అల్లకల్లోలం అవుతుంది, పదవి తక్కువైపోతుంది. పిల్లలైన మీరు వారికి ప్రేమగా నేర్పించే ప్రయత్నం చేయాలి. ప్రేమ దృష్టి ఉండాలి. బాబా ప్రేమ సాగరుడు కాబట్టి వారు పిల్లల్ని కూడా తమ వైపుకు ఆకర్షిస్తారు కదా. కావున మీరు కూడా ప్రేమ సాగరులుగా అవ్వాలి. బాబా పిల్లలకు చాలా ప్రేమగా అర్థం చేయిస్తారు, మంచి సలహాని ఇస్తారు. ఈశ్వరీయ సలహా లభించడం ద్వారా మీరు పుష్పాలుగా అయిపోతారు. వారు మీకు అన్ని గుణాలను ఇస్తారు. దేవతల్లో ప్రేమ ఉంది కదా, కావున ఆ స్థితిని మీరు ఇక్కడే తయారు చేసుకోవాలి. ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. మళ్ళీ దేవతలుగా అయిపోతే ఆ జ్ఞానం ఉండదు. అక్కడ కేవలం దైవీ ప్రేమ మాత్రమే ఉంటుంది. కావున పిల్లలు ఇప్పుడు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఇప్పుడు మీరు పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నారు. తండ్రి కూడా భారతదేశంలోకే వస్తారు కాబట్టి శివ జయంతిని జరుపుకుంటారు. కానీ వారెవరు, ఎలా వస్తారు, ఎప్పుడు వస్తారు, వచ్చి ఏం చేస్తారు అనేది ఏమీ తెలియదు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఎవరైతే తెలుసుకోరో వారు ఎవ్వరికీ అర్థం చేయించలేరు కూడా. మళ్ళీ పదవి తగ్గిపోతుంది. స్కూల్లో చదివే వారిలో కొందరి నడవడిక బాగోదు, కొందరిది ఎల్లప్పుడూ బాగా ఉంటుంది. కొందరు ప్రజెంట్ అవుతారు, కొందరు ఆబ్సెంట్ అవుతారు.
ఎవరైతే సదా బాబాను స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటారో వారు ప్రజెంట్ అయి ఉన్నట్లు. లేస్తూ కూర్చుంటూ మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావించండి అని బాబా అంటారు. మర్చిపోతారు కాబట్టి ఆబ్సెంట్ అయిపోతారు. ఎప్పుడైతే ఎల్లప్పుడూ ప్రజెంట్ అయి ఉంటారో అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మర్చిపోయినట్లయితే తక్కువ పదవిని పొందుతారు. ఇప్పుడు ఇంకా సమయం ఉంది అని బాబాకు తెలుసు. ఉన్నత పదవిని పొందేవారి బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. బుద్ధిలో శివబాబా స్మృతి ఉండాలి, నోటిలో జ్ఞాన అమృతం ఉండాలి. అప్పుడు తనువు నుండి ప్రాణాలు పోవాలి అని అంటారు. ఏదైనా వస్తువు పైన ప్రీతి ఉన్నట్లయితే అంత్యకాలంలో అది గుర్తుకు వస్తూ ఉంటుంది. తిండిపై లోభం ఉన్నట్లయితే మరణించే సమయంలో ఆ వస్తువే గుర్తుకు వస్తూ ఉంటుంది. అప్పుడు పదవి భ్రష్టమైపోతుంది. బాబా స్వదర్శన చక్రధారులుగా అయి మరణించండి, ఇంకేమీ గుర్తుకు రాకూడదు అని అంటారు. ఏ సంబంధము లేకుండా ఆత్మ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా తిరిగి వెళ్ళాలి. లోభము కూడా తక్కువేమీ కాదు. లోభం ఉన్నట్లయితే చివరి సమయంలో అదే గుర్తుకు వస్తూ ఉంటుంది. అది లభించకపోతే అదే ఆశతో మరణిస్తారు. కావున పిల్లలైన మీలో లోభము మొదలైనవేవీ ఉండకూడదు. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు, కానీ అర్థం చేసుకునేవారు అర్థం చేసుకోవాలి కదా. బాబా ఓహో బాబా అంటూ బాబా స్మృతిని హృదయానికి గట్టిగా హత్తుకోండి. అలా అని బాబా బాబా అని నోటితో అనకూడదు. మనస్సులో అజపా జపము కొనసాగుతూ ఉండాలి. బాబా స్మృతిలో కర్మాతీత స్థితిలో ఈ శరీరాన్ని వదలాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందగలుగుతారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ప్రేమతో నిండిన గంగలుగా అవ్వాలి. అందరిపైన ప్రేమపూరితమైన దృష్టిని ఉంచాలి. ఎప్పుడూ మీ నోటితో తప్పుడు మాటలను మాట్లాడకూడదు. రెండో పాయింట్, ఏ విషయంలోనూ లోభమును ఉంచుకోకూడదు. స్వదర్శన చక్రధారులుగా అయి ఉండాలి. అంత్య సమయంలో ఏ వస్తువు గుర్తుకు రానట్లుగా అభ్యాసం చేయాలి.
ఈరోజు వరదానము పాత దేహపు మరియు ప్రపంచం యొక్క సర్వ ఆకర్షణల నుండి సహజంగా మరియు సదా దూరంగా ఉండే రాజఋషి భవ. పాత దేహము మరియు ప్రపంచం యొక్క సర్వ ఆకర్షణల నుండి సహజంగా మరియు సదా దూరంగా ఉండే రాజఋషి భవ. వరదానం యొక్క వివరణ: రాజఋషి అనగా ఒకవైపు సర్వప్రాప్తుల యొక్క అధికారపు నశ మరియు మరొక వైపు అనంతమైన వైరాగ్యం యొక్క అలౌకిక నశ. వర్తమాన సమయంలో ఈ రెండు అభ్యాసాలను పెంచుకుంటూ వెళ్ళండి. వైరాగ్యము అంటే తొలగిపోవటము కాదు, కానీ సర్వప్రాప్తులు ఉన్నా కూడా హద్దు యొక్క ఆకర్షణ మనసు బుద్ధిని ఆకర్షణలోకి తీసుకురాకుండా ఉండటము. సంకల్ప మాత్రము కూడా ఆధీనత ఉండకూడదు. వీరినే రాజఋషి అనగా అనంతమైన వైరాగి అని అంటారు. ఈ పాత దేహము మరియు దేహం యొక్క పాత ప్రపంచము, వ్యక్త భావము, వైభవాల భావము, ఈ అన్ని ఆకర్షణల నుండి సదా మరియు సహజంగానే దూరంగా ఉండేవారు. స్లోగన్: సైన్స్ సాధనాలను ఉపయోగించండి, కానీ వాటిని మీ జీవిత ఆధారాలుగా తయారు చేసుకోకండి. సైన్స్ సాధనాలను ఉపయోగించండి, కానీ వాటిని మీ జీవిత ఆధారాలుగా తయారు చేసుకోకండి. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. ఈ సమయంలో ప్రాక్టికల్ మహాభారతము రిపీట్ అవుతూ ఉంది. చూడండి, కౌరవులకు మరియు పాండవులకు పరస్పరము కురుక్షేత్రంలో యుద్ధం జరిగిందని, పాండవులకు తోడుగా డైరెక్షన్లు ఇచ్చేందుకు శ్రీకృష్ణుడు ఉన్నాడు అని మనుషులు అంటారు. మరి ఎవరి వైపైతే స్వయం ప్రకృతిపతి ఉంటాడో వారికైతే తప్పకుండా విజయము కలుగుతుంది. చూడండి, అన్ని విషయాలను కలిపేశారు. ప్రకృతిపతి అంటే శ్రీకృష్ణుడు కాదు అన్న ఈ విషయాన్ని ముందుగా తెలుసుకోండి. ప్రకృతిపతి అయితే పరమ ఆత్మ. కృష్ణుడు సత్యుగంలో మొదటి దేవత. అతన్ని భగవంతుడు అని అనకూడదు. కనుక పాండవుల సారథి పరమాత్మయే కానీ శ్రీకృష్ణుడు కాదు. పరమాత్మ అయితే పిల్లలకు ఎప్పుడూ హింసను నేర్పించజాలరు. పాండవులు హింసాయుద్ధము చేసి స్వరాజ్యాన్ని సంపాదించుకోలేదు. ఈ ప్రపంచము కురుక్షేత్రము.
ఈ ప్రపంచము కర్మక్షేత్రము. ఈ క్షేత్రంలో మనుష్యులు ఏ విధంగా కర్మలు చేసి బీజాన్ని నాటుతారో ఆ విధంగా మంచి లేక చెడు ఫలితాలను అనుభవిస్తారు. ఈ కర్మక్షేత్రంలోనైతే పాండవులు అనగా భారతమాత శక్తి అవతారాలు కూడా ప్రసిద్ధమైనవారు. పరమాత్మ వచ్చేది కూడా భారతఖండంలో కాబట్టి భారతఖండమును అవినాశీ ఖండము అని అంటారు. పరమాత్మ అవతరణ ముఖ్యంగా భారతదేశంలో జరిగింది. ఎందుకంటే అధర్మ వృద్ధి కూడా భారతఖండంలో జరిగింది. ఇక్కడే పరమాత్ముడు యోగ బలము ద్వారా కౌరవ రాజ్యమును అంతము చేయించి పాండవుల రాజ్య స్థాపన చేశారు. కనుక పరమాత్మ వచ్చి ధర్మరాజ్య స్థాపన చేశారు. కానీ భారతవాసులు తమ మహాపవిత్ర ధర్మాన్ని మరియు శ్రేష్ఠ కర్మను మరచిపోయి తమను హిందువులుగా పిలిపించుకోసాగారు. పాపం వారు తమ ధర్మాన్ని తెలుసుకోలేక ఇతరుల ధర్మంలో కలిశారు. మరి ఈ అనంతమైన జ్ఞానాన్ని అనంతమైన యజమాని స్వయంగా తెలియచేస్తారు. వీరైతే తమ స్వధర్మాన్ని మరిచి హద్దులో ఇరుక్కుపోయారు. దీనినే అత అతి ధర్మగ్లాని అని అంటారు. ఎందుకంటే ఇవన్నీ ప్రకృతి ధర్మాలు. కానీ మొదట కావలసింది స్వధర్మము. మరి ప్రతి ఒక్కరి స్వధర్మము నేను శాంత స్వరూప ఆత్మను. తరువాత తమ ప్రకృతి ధర్మము దేవతా ధర్మము. ముప్పై మూడు కోట్ల భారతవాసులు దేవతలు. కనుకనే పరమాత్ముడు అనేక దేహ ధర్మాలను త్యాగం చేయండి, సర్వధర్మాన్ని పరిత్యజ అని అంటారు. ఈ హద్దు ధర్మాల వలన ఇంతగా ఆందోళన కలిగింది. మరి ఇప్పుడు ఈ హద్దు ధర్మాల నుండి బయటపడి బేహద్దులోకి వెళ్ళాలి. ఆ బేహద్దు తండ్రి అయిన సర్వశక్తివంతుడగు పరమాత్మతోటి యోగమును జోడించాలి. సర్వశక్తివంతుడు ప్రకృతిపతి పరమాత్మ, అంతేకాని కృష్ణుడు కాదు. కల్పపూర్వము కూడా సాక్షాత్తు ప్రకృతిపతి అయిన పరమాత్మ ఎవరి వైపైతే ఉన్నారో వారికి విజయము కలిగింది. అచ్చా, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: మీలో ఏ ఏ విశేషతలైతే ఉన్నాయో వాటిని ఎదురుగా పెట్టుకోండి, బలహీనతలను కాదు.
అప్పుడు మీపై మీకు నమ్మకం ఉంటుంది. బలహీనతల గురించి ఎక్కువగా ఆలోచించకండి. అప్పుడు సదా సంతోషంతో ముందుకు వెళుతూ ఉంటారు. తండ్రి చేతిని పట్టుకునేవారు సదా ముందుకు వెళ్తారు. ఈ నిశ్చయము ఉంచుకోండి. ఎందుకంటే మీ సహచరుడు శక్తివంతమైన వారు. కావున మీరు తప్పకుండా దాటేస్తారు. ఓం శాంతి.